Welcome to our channel. June మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వ్యక్తులకు ఈ యొక్క నెల ఉత్సాహంగా మరియు ఆనందంగా రెండింటినీ వాగ్దానం చేస్తుంది. ఇది జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేసే వివిధ ఫలితాలను చూసే అవకాశాన్ని అందిస్తుంది. ఈ యొక్క మాసం వివిధ ప్రాంతాల్లో అనుకూలమైన లేదా అనుకూలమైన పరిస్థితులను తీసుకురావచ్చు. ఒకవైపు మీ ఆరోగ్యంలో మెరుగుదలలు ఉండవచ్చు, మరోవైపు కొత్త ఆరోగ్య సమస్యల సంభావ్యత ఉండవచ్చు. మీ నెల కెరీరు అవుట్లుక్ మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మీ పనిపై దృష్టి సారించడం మరియు మీ కార్యాలయానికి ఈ నెల విద్యార్థుల విజయానికి గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఐదు ఇంటికి అధిపతైన బుధుడు ఈ నెల మొదటి భాగంలో నాలుగు ఇంట్లో ఉంటాడు. ఇది మీ చదువులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. మీ చదువులపై దృష్టి కేంద్రీకృతమయ్యేందుకు వీలు కల్పించే కుటుంబ వాతావరణం కొంతవరకు అనుకూలమైనప్పటికీ బుధుడు 14వ తేదీన మీ సొంత రాశిలో ఐదు ఇంట్లోకి మారి మీ విద్యా పురోగతిలో మరింత మెరుగుపరుస్తాడు. అనుకూలమైన కుటుంబ డైనమిక్ యొక్క వాగ్దానాన్ని కలిగి ఉంది. బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు నాలుగు ఇంటిని ఆక్రమించాయి. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య సమస్యను తగ్గిస్తాయి మరియు సామరస్యపూర్వకమైన మరియు ప్రశాంతమైన గృహ వాతావరణాన్ని పెంపొందిస్తాయి. ఇంట్లో ఆనందం మరియు ప్రశాంతమైన పెంపొందించడానికి కుటుంబ సభ్యులు ఏకంగా అవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి పరిగణలో తీసుకున్నప్పుడు ఈ నెల సాపేక్షంగా స్థిరంగా ఉండడానికి సహేతుకంగా అవకాశం ఉంది. మీరు మీ ఇంటి ఆర్థిక పరిస్థితి పరిగణలోకి తీసుకుంటారు. ఈ నెల సాపేక్షంగా స్థిరంగా ఉండటానికి సహేతుకమైన అవకాశం ఉంది. మీరు మీ ఇంటి ఆనందాన్ని మరియు మీ గృహ నిర్మాణాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. మీ ఆరోగ్యం మధ్యస్థంగా మెరుగుపడే అవకాశం ఉంది. శనిపాలక గ్రహం కుంభరాశిలో దాని బలమైన స్థానంలో ఉండి ఇది మీ ప్రస్తుత ఆరోగ్య సమస్యలు తగ్గించడానికి దోహదపడుతుంది. మునుపటి అనారోగ్యం నుంచి మీకు ఉపశమనం మరియు శ్రేయస్సుతో మొత్తం మెరుగుపరిచి అందిస్తుంది. ఇది క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అవలంబిస్తుంది. ఆరోగ్య సమస్యల పరిష్కారంలో సహాయం చేస్తాయి మరియు మీ శక్తిని పెంచుతాయి. పరిహారం యువతల పాదాలకు తాకటం ద్వారా ఆశీర్వాదం పొంది జీవిత కాలం ప్రయోజనాలను కలిగిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.